హలో, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ మామిడి పండు, ఇది బంగినపల్లి మామిడి పండ్లు, నేను ఒక కేజీ తీసుకున్నాను. వీటితోటి నేను జామ్ చేస్తున్నాను. నేను పీల్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను ఇవి ముక్కలు. దీంట్లోకి ఈ పండ్లు స్వీట్నెస్ని బట్టి మనం షుగర్ వేయాల్సి వస్తుంది. నేనైతే ఒక పావు కిలో, కొంచెం ఎక్కువ పావు కిలో వేస్తానండి షుగరు. ఇంకా ఒక హాఫ్ నిమ్మకాయ పిండుతాను జామ్ అంతా అయిపోయిన తర్వాత. ఇంతే వీటికి పట్టేటివి, ఇంకా వాటర్ అది యాడ్ చేయొద్దు. ఇది ఇప్పుడు మనము గ్రైండర్లో వేసుకొని జ్యూస్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకొని వస్తాను నేను. ఇదిగోండి, ఈ విధంగా మిగతా ముక్కలు కూడా చేసేస్తాను. నేను ఈ కడాయిలో వేసేస్తున్నా. ఇది ఇట్లా స్మూత్గా గ్రైండ్ చేసుకుంటే మనకు జామ్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ మిగతా ముక్కలు కూడా వేసేసి చేస్తున్నాను. ఇదిగోండి, నేను ఈ కడాయిలో వేసుకున్నాను. ఇప్పుడు ఇది స్టవ్ మీద, స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెడతాను చూడండి. ఇదిగోండి, స్టవ్ మీద పెట్టేసుకున్నాను నేను. ఇట్లా కలుపుతూ ఉండాలి కొంచెము ఉడికేటప్పుడు అడుగు పట్టకుండా. ఇది కొంచెం ఉడకబట్టినాక షుగర్ వేసుకుందాం. చూసిండ్రా, ఇది ఉడకబట్టింది మంచిగా. కొద్దిగా ఇంత మంచి కలర్ చూసిండ్రా, మ్యాంగో కలర్ అంటే మంచి మ్యాంగో కలర్ అండి. చాలా స్వీట్గా ఉన్నాయి పళ్ళు. నేను కట్ చేసేటప్పుడు కొంచెం టేస్ట్ చూసాను ఒక ముక్క, చాలా బాగున్నాయి. ఇందులో షుగర్ ఎక్కువ పట్టదండి ఇది. ఇప్పుడు షుగర్ కూడా యాడ్ చేస్తాను నేను. షుగర్తో పాటు ఉడికిపోతుంది ఇది. టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసానండి, సరిపోతుందని అనిపిస్తుంది. మ్యాంగోస్ పుల్లగా లేవు అసలు, చాలా స్వీట్గా ఉన్నాయి. స్వీట్గా ఉన్న మామిడి పళ్ళకైతే ఎక్కువ పట్టదండి షుగరు. షుగర్ టేస్ట్ రావద్దు కదా, మ్యాంగో టేస్ట్ ఉండాలి మనకి, అందుకని చూసేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొందరు బెల్లం వేసి కూడా చేస్తారంట, నేనైతే ఎప్పుడు చేయలేదు. అది కూడా బాగానే ఉంటుంది కావచ్చు. పిల్లలకు ఇట్లా బ్రెడ్ మీద చపాతీ పూరీకి దానికి ఇట్లా జామ్ ఇది కొన్ని రోజులు ఉంటుంది కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక నాలుగు ఇలాచీలు కొట్టేస్తాను దీనికి. ఇది చిల్లుతుంది, కొంచెం మూత పెట్టేసుకుందాం మనం. ఇట్లా ఉడుకుతుంది కదా, మూత పెట్టేస్తా దీనికి.
కొంచెం మూత పెట్టి అప్పుడప్పుడు తీసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదిగో చూసిండ్రా, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు నేను ఇలాచీ పౌడర్ వేస్తున్నా, కొంచెము వేసి ఇదంతా కలిపిద్దాము. చూసిండ్రా, చిల్లుతుంది బాగా, జాగ్రత్తగా కాలిపోతుంది, చూసుకొని కలుపుకోండి. ఇదిగోండి హాఫ్ నిమ్మకాయ పిండుతాను, హాఫే తీసుకున్నాను. చూసిండ్రా, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం జామ్ అయ్యిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇట్లా ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకొని కొంచెం వేయండి ఇట్లా. చూసిండ్రా, ఇట్లా అంటే మనకు ఎక్కువ స్ప్రెడ్ అవ్వద్దు, ఇట్లా దగ్గరికే ఉంది. చూసిండ్రా, మీకు కనిపిస్తుందా చూడండి. ఇట్లా మనం ప్లేట్లో వేసుకుంటే ఇట్లా స్ప్రెడ్ అవ్వద్దు. నేను ఇప్పుడు ఈ స్టవ్ ఆపేస్తున్నా. ఇది చల్లగా అయిన తర్వాత గాజు బాటిల్లో కానీ దేంట్లో చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. బయట కూడా ఉంటుంది, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం సేఫ్ సైడ్. మనం ఏం వాటర్ అది ఏం యాడ్ చేయలేదు, చాలా బాగుంటుంది. ఇది బ్రెడ్ టోస్ట్ చేసుకొని బ్రెడ్కి అప్లై చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. నేను చూపిస్తా. ఇదిగోండి జామ్ రెడీ అయిపోయింది. చూసిండ్రా, నేను ఇప్పుడు బ్రెడ్ బ్రెడ్కు అప్లై చేసి చూపిస్తాను మీకు. బ్రెడ్ టోస్ట్ చేసాను నేను, లైట్గా బటర్ వేసి కొంచెమే, ఒక హాఫ్ స్పూన్ సరిపోతుందండి ఒక స్లైస్కి. చూసిండ్రు కదా, పిల్లలైతే కొంచెం ఎక్కువ పెట్టుకుంటారు, పెద్దవాళ్ళకైతే ఒక స్లైస్కి హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. చూసిండ్రు, ఇదిగోండి బ్రెడ్ విత్ జామ్ ఇట్లా చేసి ఇచ్చారనుకోండి, పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతారో అసలు, చాలా హ్యాపీగా తింటారు. ఇంట్లో మనం చేసింది హెల్దీ, మనం అన్నీ చూసుకొని చేస్తాం కాబట్టి కొన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇది చూడు చూడండి, చేయండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీ పిల్లలు కూడా మిమ్మల్ని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు, మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.